Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
కుర్చీ గుర్తుకే, కుర్చీ గుర్తుకే.
సమాచార నాయకత్వం, సమాచార నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
బోలో విశ్వకర్మ భగవాన్కి. స్వర్ణకారుల ఐక్యత. జగిత్యాల జిల్లా స్వర్ణకారుల ఐక్యత.
వర్ధిల్లాలి.
జిల్లా స్వర్ణకార సంఘం జగిత్యాలలో రేపు ఆదివారం రోజున ఎన్నికలు ఉన్నాయి. జిల్లా వ్యాప్తంగా అన్ని మండలాలు కూడా తిరగడం జరుగుతుంది. నా పేరు ఇల్లెందుల కృష్ణమాచారి. నేను అధ్యక్ష పదవికి పోటీ చేస్తున్నాను. నా గుర్తు కుర్చీ గుర్తు. నేను అనేక విషయాల్లో, అనేక రంగాల్లో మన అభివృద్ధి విషయంలో స్వర్ణకారులకు తోడుగా ఉండి స్వర్ణకార సంఘ అభివృద్ధికి కృషి చేస్తానని చెప్పని నేను మనవి చేస్తున్నా. కరీంనగర్ జిల్లాలో పట్టణంలో, ఎందుకంటే జిల్లా సంఘం ఉండాలా, ప్రభుత్వంతో మాట్లాడి ప్రభుత్వ భూమిని తీసుకొని అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారితోని, ఎంపీలతోని ఎంపీ ఫండ్స్ తీసుకొని భవన నిర్మాణం కూడా చేస్తానని ఈ సందర్భంగా నేను అందరికీ మనవి చేస్తా ఉన్నా. అదేవిధంగా గతంలో 8 సంవత్సరాల క్రితం ఎన్నికలు జరిగినాయి. ఎవరు కూడా సంఘాన్ని జిల్లాలో పట్టించుకోలేదు. నేను అన్ని మండలాలు తిరుగుతూ, అన్ని గ్రామాలు తిరుగుతూ స్వర్ణకారుల సాధక బాధకాలు తెలుసుకొని ఏ అవసరం ఉన్నా నేను ముందుంటానని చెప్పని, ఎందుకంటే నాకు అందరితో సంబంధాలు ఉన్నాయి, నేను రాజకీయ అనుభవం ఉంది. తర్వాత చిన్నప్పటి నుంచి మన స్వర్ణకారులకు అనేక సేవలు చేసిన, దొంగ బంగారం విషయం కేసులో అనేక మందిని నేను ఒక గ్రామం బంగారం కట్టకుండా పోలీసులతో కొట్లాడి, ఉన్నతాధికారులతో మాట్లాడి గ్రామ కట్టకుండా కూడా తీసుకురావడం జరిగింది. ఇది జిల్లాలో అందరికీ కూడా తెలుసు. ఎందుకంటే అనేక ఉద్యమాలు చేసినాం. జగిత్యాల పట్టణంలో కూడా ఒక మన స్వర్ణకార పేద స్వర్ణకారునికి 5 తులాల బంగారము మేము మాఫీ చేయించడం జరిగింది. అప్పుడు ఉద్యమం చేసినాం. మెట్పల్లి నుంచి చాలామందిని తీసుకువచ్చి జగిత్యాలలో ధర్నా చేస్తే 5 తులాల బంగారంలో ఒక గ్రామం కట్టకుండా పోలీసులు వదిలిపెట్టడం జరిగింది. అదేవిధంగా మెట్పల్లిలో, కొట్లలో మన జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు అంటే మెట్పల్లి పురుడిగడ్డ, అప్పుడు ఉమ్మడి జిల్లా ఉండే, మరి అప్పటి నుంచి మనకు జగిత్యాల జిల్లా అయింది కాబట్టి జగిత్యాల జిల్లాలో స్వర్ణకారులకు గతంలో గెలిచినటువంటి వాళ్ళు ఎవరు కూడా పనిచేయలేదు. నేను పని చేస్తా చెప్పని మీ అందరి సహకారంతో నేను గెలిచి ఈ ఎన్నికల్లో ప్రతి మండలం తిరిగి, ప్రతి గ్రామం తిరిగి స్వర్ణకారుల ఏ బాధలున్నా నేను పాలు పంచుకొని తప్పకుండా మీ అందరికీ సేవ చేస్తానని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. మీరందరూ కూడా రేపు జరగబోయే ఎన్నికల్లో అందరూ తప్పకుండా వచ్చి ఎన్నికల్లో కుర్చీ గుర్తుపై పెట్టి, కుర్చీ గుర్తుపై ఓటు వేసి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా మీ అందరినీ సవినయంగా నేను మనవి చేస్తున్నా, కోరుతున్నా, ప్రార్థిస్తున్నా. జై విశ్వకర్మ.
జై విశ్వకర్మ, జై విశ్వకర్మ.